Hello everyone, welcome to Aaha Ruchulu. ఈరోజు వీడియోలో చేపల పులుసు చేస్తున్నామండి. కంప్లీట్లీ నెల్లూరు స్టైల్లో అయితే చేస్తున్నాము. చూడగానే నోరూరిపోతుంది. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలా అయితే ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా చేపల పులుసు రెడీ ఎలా చేయాలో చూసేద్దాం. మేమైతే 2 కిలోలు గెండి చేపను తీసుకున్నాము. చేపనైతే ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నిమ్మకాయ సాల్ట్ వేసుకొని నీచు వాసన లేకుండా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. నిమ్మకాయ సాల్ట్ యూస్ చేసుకుంటే ఇట్లా నీసు వాసన అనేది లేకుండా నీట్గా ఉంటుంది. తర్వాత 200 గ్రాముల చింతపండును తీసుకొని అందులో నీళ్ళు వేసుకొని నానపెట్టుకోవాలండి. ఇంచుమించు ఒక 15 నిమిషాల వరకు నానపెట్టుకోవాలి. చింతపండు నానపెట్టాక బాగా పిండుకొని పిప్పి మొత్తం ఇలా వడగట్టేసుకోవాలి. నెక్స్ట్ చేపల మసాలాని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, అర టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఈ మూడు కొద్దిగా వేగాక అందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవంతా కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ మసాలా వలన చేపల పులుసు అయితే టేస్ట్గా ఉంటుందండి. అలాగే చిక్కగా కూడా వస్తుంది. పులుసు అనేది మనకు చిక్కగా వస్తుంది అండ్ నీసు వాసన కూడా ఉండదు. కొద్దిగా చల్లారాక ఈ మసాలాలోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇలా పౌడర్ వచ్చేలా మిక్సీకి పట్టాలి. ఇప్పుడు ఒక ఇలాంటి వెడల్పాటి గిన్నె తీసుకుందామండి. చేపల పులుసుకి ఇలా వెడల్పాటి గిన్నె తీసుకోవడం వల్ల చేప అనేది విరగకుండా నీట్గా చేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు ఆయిల్ పోసుకొని కొంచెం వేడి కాగానే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎర్రగడ్డలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎర్రగడ్డలు వేగాక 3 మీడియం సైజ్ టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత అందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించుకోవాలి. టమోటాలు బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలండి. టమోటా ఇలా మగ్గేంత వరకు వేయించాక ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మేమైతే 3 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకున్నామండి. తర్వాత అర టీ స్పూను పసుపు, 5 టేబుల్ స్పూన్లు కారం వేసి నీట్గా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పులుసు చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి.
పులుసు ఇలా చిక్కపడ్డాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. మసాలానైతే ఇలా బాగా కలుపుకోవాలండి. తరువాత ఒక మీడియం సైజు మామిడికాయని ముక్కలుగా కోసి వేసుకోవాలి. మేము పులుసుకైతే నీలంకాయ వేసుకున్నామండి మామిడికాయ, అందుకే ముందే వేసి ఉడకపెట్టించుకుంటున్నాము. ఒకవేళ మీరు అంటు మామిడికాయ వేసే పని అయితే చేపల కూర దించి ఒక 5 నిమిషాల ముందు వేస్తే సరిపోతుంది. అంటు మామిడికాయ కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతుందండి, అందుకని లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పులుసు చిక్కపడ్డాక చేపల ముక్కలు ఒక్కొక్క ముక్కగా చిన్నగా వేసుకోవాలి. చేపల పులుసులో గరిటె పెట్టకుండా ముక్క పులుసులో మునిగేంత వరకు ఇలా తిప్పుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అంతే అండి, నోరూరించే నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఎవరైనా ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.